హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారండి? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇక్కడ ఈ vlog వచ్చేసి ఏంటంటే సాటర్డే vlog అండి. సాటర్డే పిల్లలిద్దరికీ కూడా holiday వచ్చింది కదా, అంటే నిన్నటిది. సో మా ఆశ్రిత్ బాబు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, హాలిడేస్ కదా, సెకండ్ సాటర్డే సండే. ఇంకా మా శ్రీయాంశి పాపకి సెకండ్ సాటర్డే ఆ సాటర్డే అని లేదు, ఎవ్రీ సాటర్డే holiday అనమాట. నేనైతే ఈరోజు ఆకాకరకాయ ముక్కలు నిన్న ముందు రోజు తరిగేసి పెట్టుకున్నాను కదా, కట్ చేసేసి ఆకాకరకాయ అండ్ క్యారెట్. సో అవే చేసేస్తున్నాను అనమాట, ఈజీగా అయిపోద్దని. నాకు కొంచెం ఈరోజు వీడియోస్ పనులు అయితే ఎక్కువగా ఉన్నాయి, అంటే కొన్ని రీల్స్ తీయాల్సినవి, అలాగే ఎడిటింగ్ అయితే ఉందండి బాగా. అండ్ నిన్నైతే నేను వీడియో చాలా లేట్గా పెట్టాను కదా, ఇంచుమించు సిక్స్ అయిపోయింది దగ్గర దగ్గర వీడియో పెట్టేసరికి. ఇంకా ఈరోజు కూడా టూ థర్టీకి పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే ఒక రోజు అయితే వీడియోస్ వర్క్, ఇంకొక రోజు అయితే ఇంట్లో మొత్తం బట్టలు ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి. అంటే సాటర్డే సండే రెండు రోజులు ఒకేసారి హాలిడేస్ వచ్చాయి కదా, కొంచెం క్లీనింగ్ కూడా అవుతుంది కదా అని చెప్పేసి కొంచెం చేసుకున్నాను అనమాట. ఈ ఆకాకరకాయలు అయితే నాకు హాఫ్ కేజీ ఒక నైంటీ రూపీస్కి ఇచ్చారండి. యాక్చువల్గా ఇవి హండ్రెడ్ రూపీస్ చెప్పారు, ఒక టెన్ రూపీస్ తగ్గించి నైంటీ రూపీస్కి అయితే ఇచ్చారనమాట. ఆకాకరకాయ కర్రీ ఎంతమందికి ఇష్టమనేది చెప్పండి. మేమైతే వీటిని ఆకాకరకాయ అంటాము. ఇంకా చాలామంది వీడియోస్లో చూస్తున్నాను డిఫరెంట్ పేర్లతో పిలుస్తున్నారు. ఇందులో కొంచెం పసుపు ఉప్పు వేసేసి నేనైతే ఒకసారి కలిపేసేసి కాసేపు మగ్గబెట్టి ఫ్రై చేసేస్తాను అంతే. ఉప్పు ఉప్పు కారం వేసేసుకుంటాం అంతే. దీంతోటే ఉల్లికారం పెట్టి కూడా చేసుకోవచ్చండి, అది కూడా చాలా బాగుంటుంది. మరి మీరు ఎక్కువగా ఎలా చేస్తారు ఈ కర్రీని అనేది చెప్పండి. ఈరోజైతే మా పిన్ని వాళ్ళ అమ్మాయి అయితే వచ్చిందండి. సో మా చిన్న చెల్లి వద్ది, అంటే మా చెల్లి కన్నా ఇంకా చిన్నదనమాట, టెన్త్కి వచ్చింది ఇప్పుడు. ఇంకా అందరం మేము అందరం కూర్చుని సరదాగా అయితే లంచ్ చేసామన్నమాట ఈరోజు. అండ్ నేనైతే ఇండస్ వ్యాలీ నుండి మొన్న తీసుకున్నాను కదండి ఈ మూకుడు, ఇవి కూడా ఈ కొత్త ఐటమ్స్ ఇవన్నీ కూడా నాకు ఈరోజైతే ఓపెన్ చేస్తాను అనమాట. అంటే ఈరోజు ఒకసారి వాష్ చేసుకుని సోప్ వాటర్ తోటి వీటిల్లో అయితే కుక్ చేస్తున్నాను అనమాట. అసలు ఎంత బాగున్నాయంటే కుకింగ్ ప్రాసెస్ అయితే చాలా స్మూత్గా అయిపోతుందండి. ఇంకా పిచ్చి పిచ్చి కడాయిలు, అల్యూమినియం పాత్రలు వీటన్నిటికీ గుడ్ బై చెప్పేసి నాన్ స్టిక్ మొత్తం పోయేవి ఇవన్నీ పక్కన పెట్టేసి ఈ స్టెయిన్లెస్ స్టీల్ ఐటమ్స్ తీసుకుని ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎలాంటి ఐటమ్స్ కావాలన్నా సరే ఉంటాయి. క్యాస్ట్ ఐరన్ కానీ, నాన్ స్టిక్ ఇష్టపడే వాళ్ళు క్యాస్ట్ ఐరన్ తీసుకోవచ్చు, అండ్ స్టెయిన్లెస్ స్టీల్ కూడా తీసుకోవచ్చు. చాలా రకాల ఐటమ్స్ అనమాట. ప్యాన్స్, మూకుళ్ళు, ఇలా బిర్యానీ పాట్స్, కుక్కర్స్, ఇంకా లేని ఐటమ్ అయితే లేదండి. ఇడ్లీ పాత్రలు అన్నీ ఉన్నాయి ఇండస్ వ్యాలీలో. మీరు తీసుకోవాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో నేను చూసారా ఈ మూడిట్లో ఈ మూడు కూడా నేను ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్నవి. అసలు లుక్ లుక్కే కాదండి, ఐటమ్స్ యూస్ చేస్తున్నప్పుడు కూడా మనకు అంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అండ్ ఒక్కసారి మనం ఇన్వెస్ట్ చేసుకుంటే లైఫ్ టైం మనం అయితే యూస్ చేసుకోవచ్చు, పాడైపోవడం అలా ఉండదు. చాలా weight and next quality super ఉంటుంది అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చారు. శ్రీయాంశి పాప ఐస్ క్రీమ్ అడుగుతుంది, అండ్ మా చెల్లి కూడా వచ్చింది కదా, అదే మా చిన్న చెల్లి. సో వాళ్ళిద్దరికీ కూడా ఐస్ క్రీమ్స్ తెచ్చారు. ఇంకా నాకు కూడా ఒకటి తీసుకొచ్చారనమాట, మళ్ళీ నేను ఏడుస్తాను కదా అని చెప్పేసి. మా శ్రీయాంశి పాప అయితే లెమన్ తీసుకుంది, నేనైతే మ్యాంగో తీసుకున్నాను.
ఇక్కడ ఎక్స్చేంజ్ చేసుకుందాం రా అమ్మ, ఎవరిది ఎలా ఉందో అందని చెప్పేసి చూపిస్తే బాగుంది, నాది బాగుంది, నీది బాగుంది, ఇద్దరిది బాగుందమ్మా అంటుంది మా శ్రీయాంశి పాప. సో ఇంకా ఈ లోపు అయితే నేను క్యారెట్ ఉడకబెట్టి వచ్చాను కదండి, క్యారెట్కి అయితే పోపు పెడదామని చెప్పేసి వచ్చాను. చాలా సింపుల్గా అయిపోయిందండి నిన్న వంట. అంటే నాకు ఏదైనా వేరే పనులు ఉంటే ఇలా ముందు రోజు కట్ చేసి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. సో ఇంకా ఆకాకరకాయ అయితే కంప్లీట్ అయిపోయింది, పక్కకు పెట్టేశాను. తర్వాత శనగపప్పును ఆవాలు మినప్పప్పు ఇవన్నీ వేసేసి పోపు పెట్టుకుంటున్నాను అనమాట. జస్ట్ ఈ క్యారెట్లో మనం ఆనియన్స్ అవి కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇంకో ఆనియన్ ఏం వేయలేదు, ఇలా కూడా బాగుంటుంది. దీంట్లో వెల్లుల్లి వేసుకోవచ్చు, వేసుకుంటే, లేదంటే లేదు. జస్ట్ ఇలా పోపు పెట్టేసుకుని ఇందులోనే ఇందులోనే ఉడకపెట్టేసాను. ఇంకా క్యారెట్ పక్కకు తీసేసి పోపు అయితే ఇందులోనే వేసేసుకుంటున్నానండి. అండ్ నేను నా డెలివరీ టైంలో స్టోరీస్ అవి షేర్ చేసేదాన్ని కదా మొన్నటిదాకా కూడా, మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ నుంచి అనుకుంటా, త్రీ వీడియోస్ నుంచో నేను చెప్పట్లేదు. సో అవి కూడా షేర్ చేస్తానండి. అండ్ మా శ్రీయాంశి పాపకి ఆశ్రిత్ బాబుకి ఎంత గ్యాప్ తీసుకున్నారు, రెండు సి సెక్షన్స్ అయ్యాయా, ట్యూబెక్టమీ అయిందా లేదా, ఇవి కూడా అడిగారనమాట ఆ వీడియోస్ చేసినప్పుడు. వాటికి కూడా నేనైతే నెక్స్ట్ వీడియోస్ నుంచి అయితే ఆన్సర్ అయితే చెప్తానండి. నెక్స్ట్ వీడియో నుంచి మళ్ళీ షేర్ చేస్తాను. అంటే ఎక్కడ దాకా చెప్పానో ఏంటో ఓల్డ్ వీడియోలో ఒకసారి చెక్ చేసుకుని నేను మొత్తం అన్నీ కూడా మళ్ళీ మీతో మాట్లాడతాను. అండ్ చూసారు కదా, ఈలోపు కరివేపాకు పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసేసుకుని క్యారెట్ ముక్కలు, ఒకే ఒక పచ్చిమిర్చి మా శ్రీయాంశి పాప తినదు, లేదంటే ఒక రెండు మూడు వేసుకోవచ్చు. క్యారెట్ బాగా కుక్ అయిపోవాలి, బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడు మనకి స్వీట్నెస్ ఉండదు, చాలా బాగుంటుంది క్యారెట్ కర్రీ కూడా. ఇంకా మా పిల్లలు స్కూల్కి వెళ్ళలేదంటే మాత్రం ఇద్దరు ఒక దగ్గర ఉంటే కొట్టేసుకుంటారండి. శ్రీయాంశి పాప ఆశ్రిత్ బాబు దూరంగా ఉంటే ఆశ్రిత్ ఎక్కడున్నా సరే ఒక టీవీ ఏదో ఒకటి పెట్టించేస్తే అస్సలు ఏ గోల ఉండదు. కానీ శ్రీయాంశి పాపకి టీవీ పెట్టినా ఫోన్ ఇచ్చినా ఏం చేసినా సరే ఒక శ్రీయాంశి పాప అయితే ఒక దగ్గర కూర్చోదండి, అక్కడివి ఇక్కడివి లాగేస్తూ ఉంటుంది. ఇంకా ఫోన్ కూడా పక్కన పడేస్తుంది అవసరమైతే, అవి ఇవి పీకుతూ ఇంకా అలా చేస్తూ ఉంటుంది అనమాట ఇంట్లో. సో ఒక పక్కన దాన్ని చూసుకుంటూ ఇంకో పక్కన ఈ వంట అయితే చేస్తున్నాను. అయితే ఇండిపెండెన్స్ డే దగ్గరికి వస్తుంది కదండి, మా శ్రీయాంశి పాపనికి తినిపించడానికి ఇది కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉండాలి. సో అందుకనేసి సరదాగా ఈరోజు కలర్ కాంబినేషన్ సెట్ అయింది కదా అని చెప్పి ఇలా చేస్తున్నాను. క్యారెట్ ఆరెంజ్ కలర్ కదా, ముందైతే ఆరెంజ్ అయితే పెట్టేశానండి పైన. తర్వాత మధ్యలోకి వైట్ రైస్ వేస్తున్నాను. ఇంకా ఆకాకరకాయలో ముందు కారం వేయలేదండి నేను, ఇది ఊహించే కారం తర్వాత వేద్దాంలే అన్నట్టుగా ముందు కారం వేయలేదు. ఇప్పుడు నేను కారం అయితే వేస్తాను. అంటే అదే ఇక్కడ ఇందులోకి కొంచెం కర్రీ తీసేసుకున్న తర్వాత గ్రీన్గా ఉంటుంది కదా, మళ్ళీ కారం వేస్తే కలర్ చేంజ్ అయిపోద్ది కొంచెం, అందుకనేసి వేయలేదనమాట. ఇంకా ఫైనల్గా గ్రీన్ కలర్ కూడా వేస్తున్నాను. బిర్యానీ వాటిల్లో పువ్వులా వస్తుంది కదా, అది పెడితే అశోక చక్రం కింద బాగుంటుంది, కానీ ఇంకా నేను ఇప్పుడైతే పెట్టలేదండి. జస్ట్ అలా ఒక కరివేపాకు పెట్టాను అనమాట మధ్యలో.
సో కలర్ఫుల్గా ఫ్లాగ్ కలర్స్ తోటి రైస్ అయితే రెడీ అయింది. ఇప్పుడు మా శ్రీయాంశి పాపకి చూపిస్తే హ్యాపీ ఇండిపెండెన్స్ డే చెప్పంటే చెప్పింది అనమాట. ఇది ఒక షార్ట్ చేశాను, పోస్ట్ చేస్తాను మీకు, బాగా వచ్చింది అది. సో ఇంకా మేమైతే అందరం కూర్చుని భోజనం చేయాలండి ఇప్పుడు. ఇంకా అలా పక్కకు తీసి ఆ ఫ్లాగ్ పెట్టేసిన తర్వాత మిగతా కర్రీలో నేను ఇక్కడ కారం అయితే వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసేస్తున్నానండి. సో టైం అయితే వన్ థర్టీ అయిపోతుంది, ఇంకా భోజనం పెట్టాలి కదా అందరికీ అని చెప్పేసి. మరి మీ ఇంట్లో ఏం కర్రీస్ ప్రిపేర్ చేసుకున్నారు సాటర్డే ఏంటి అన్నది నాకు కామెంట్ చేయండి. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత ఒకసారి అన్నీ కూడా పక్కకు పెట్టేసి క్లాత్ పెట్టేసి అలా తుడిచేస్తానండి. అంటే చుట్టుపక్కలంతా కూడా అన్నీ పడి ఉంటాయి కదా, మెతుకులు లాంటివైనా లేదంటే ఏమైనా పడి ఉంటాయి కదా, అందుకనేసి ఒకసారి జస్ట్ క్లాత్ పెట్టి అయితే తుడుస్తున్నాను. అయితే ఈరోజు చెప్పాను కదా మా వాళ్ళు వచ్చారని చెప్పేసి ఈవినింగ్ ఇస్కాన్ టెంపుల్ దగ్గరికి వెళ్దాము అని చెప్పి అన్నారనమాట. కాకపోతే మేము నేను మా హస్బెండ్ టీవీ రిపేర్కి అయితే వెళ్దాం అనుకుంటున్నామండి ఈరోజు. చెప్పాను కదా నిన్న వెళ్ళాము అవ్వలేదు పని అని చెప్పేసి. ఇంకా సరే అనేసి మా శ్రీయాంశి పాపను అయితే ముందు పంపిస్తున్నానండి వాళ్ళతోటి. అమ్మ వెళ్ళలేదు, అమ్మ అయితే ఇంట్లోనే ఉందండి. జస్ట్ మా శ్రీయాంశి పాప, మా ఆశ్రిత్ బాబు, బన్నీ అండ్ మా పిన్ని వాళ్ళు అయితే అమ్మమ్మ వెళ్ళారనమాట. వాళ్ళతో అయితే పంపిస్తున్నాను మా శ్రీయాంశి పాపని. ఇంకా సరే ఒకవేళ టీవీ ఇచ్చేసింది అంటే త్వరగా అయిపోతే పని, అంటే కొన్ని కొన్ని షాప్స్ నిన్న లేవండి, ఈరోజు కూడా చీకటి పడిపోయింది మాకు. సో మళ్ళీ షాప్ దొరికినా అక్కడ అయినా అవ్వకపోయినా మేము మ్యాక్సిమం వస్తే వస్తాం, లేకపోతే లేదని అయితే చెప్పామన్నమాట. ఇంకా దీనికైతే పిలక వేసేసి జస్ట్ మేమైతే బయటకు వచ్చాము. ఇంకా టీవీ రిపేర్కి ఇచ్చేసాం. వాళ్ళైతే మమ్మల్ని ఒక హాఫ్ అన్ అవర్లో రమ్మని చెప్పేసి అన్నారండి. అక్కడ వేరే ఆయన ఎవరు లేరు. వచ్చాక అంటే చిన్న సెట్టింగ్స్ మారాయండి, పెద్ద ఏమీ లేదు మా రిపేర్ వచ్చేసి. ఒక హాఫ్ అన్ అవర్లో రండి అంటే సర్లే మళ్ళీ ఇంటికి ఏం వెళ్తాం, వీళ్ళు ఇక్కడ ఉన్నారు కదా అని ఫోన్ చేస్తే మేము ఇక్కడ టెంపుల్లోనే ఉన్నామంటే వచ్చామన్నమాట. నేను ఎలా పడితే అలా వచ్చేసాను. అంటే బయట వద్దాం అనుకోలేదు, మ్యాక్సిమం బయట సరిపోద్దులే అనుకున్నాను, కానీ మధ్యలో హాఫ్ అన్ అవర్ దొరకడంతో ఇక్కడికి వచ్చి స్పెండ్ చేశాను అనమాట. ఆ హాఫ్ అన్ అవర్ కూడా దేవుడికి దండం పెట్టుకున్నట్టు అయింది మనస్ఫూర్తిగా. సో ఇంకా ఇంటికి వచ్చేసేటప్పుడు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళామండి. ఇంకా అమ్మ అయితే అప్పుడే ఇడ్లీ ప్రిపేర్ చేసింది అనమాట అందరికీ. సరే ఇడ్లీ తినేసి వెళ్ళు అంటే ఇంకా ఇడ్లీ తిందామని చెప్పేసి కూర్చున్నాను నేను. ఇంకా అమ్మమ్మ పిన్నికి మాకు అందరికీ కూడా అమ్మ అయితే ఇక్కడ ఇడ్లీలు పెడుతుంది. ఇడ్లీలోకి చట్నీ కూడా చేసిందండి, పల్లీ చట్నీ ఒకటి చేసింది. అండ్ మార్నింగ్ది టొమాటో పప్పు ఉంటే ఆ రెండింటి కాంబినేషన్లో అయితే ఇడ్లీ పెడుతుంది అనమాట. సో ఇది ఒక షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్ అండి, పెద్దగా నేను షూట్ అయితే చేయలేదు. సో ఇంతే ఈ వ్లాగ్, మళ్ళీ రేపటి వ్లాగ్లో అయితే కలుద్దాము. Bye bye guys, see you in the next vlog, take care.